బెత్లెహేములో సందడి, పసుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, హోయ్ బెత్లెహేములో సందడి.
పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని
ఈరోజు తోడుకోళ్ళు ఇద్దరు ఎందుకు వంటలు ఎరగదీస్తారు అనుకుంటగా.
వాడింది బావా
మీరిద్దరు ఉండి కూడా పని నా యువత చూడండి.
అంటారేంది బాబా, నాకు కొండ పట్టుకున్నట్టు ఏం లేదు.
కుక్కర్లో మొత్తం కలిపి చికెన్.
ఏంది ఈరోజు స్పెషల్?
చికెన్ నేను తినకూడదని చికెన్ తెచ్చు.
చికెనా? ఏం తినొచ్చులే.
జ్వరం కదా ఇంకేం తింటాను.
ఆహా, సర్లే మా వాడు తింటాడుగా, మా తమ్ముడు కోసం తెప్పించిన. రాజు కూడా తినదులే, నువ్వు తినపోతే. ఇద్దరు అక్క చెల్లెలు తినరులే. ఏమంటారు రాజు?
అంటే మా అమ్మ తినకపోతే ఏం తింటా?
అందుకే బాగున్నట్టయితే ఫుడ్ ఛాలెంజ్ చేసేవాళ్ళే. కానీ ఇప్పుడు రాజకుమారిని ఇరికిచ్చాలే, నీకు తినదు.
అట్ట అంటాను అనుకున్నారా?
నీ కొడుకు బాధ ఏందో ఆలోచించు ముందు.
ఏంది ఇటు నేను మెట్టుకుంటా, ఇటు అండి.
ఏం మెల్ల ఏం లేకుండా రాజే,
తాಳು పెడతారా?
మెడలో చూడటానికి ఏం బాగాలేదు రాజీ. ఏం వేసుకోమంటే చివరికి నాకే చెబుతున్నారు పోయి తీసుకురా బావని. అసలు చెప్పడం కూడా పాపమే. ఎక్కడ పెట్టామా? అతను చెప్పాలా? ఏం వీడియో చూడడానికి చక్కగా ఉండిద్ది, మెల్ల మరి ఏం బోసిపోయినట్టుంటే. రోల్డో గోల్డో ఏదో ఒకటి మనం ఉన్న దాంట్లో పెట్టుకోవాలిగా.
బాబు మట్టి తింటుందా?
ఇవన్నీ అవసరమా?
అవసరమా?
చేపి పెట్టుకోరాదా?
ఉండాలా అన్నీ.
తాడు చేపించినప్పుడు నీకు necklace
dummy necklace, original necklace ఏదో ఒకటి వేసుకోవాలిగా. ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండటమే మనకు కావాల్సింది పాయింట్. మా భార్యకి పెద్దది చేపియాలి, 4 చివర్లు బంగారం తయారు చేపియాలి. ఏ రాజీ?
బిస్కెట్ నిజమా?
నిజం దేవుడు దీవిస్తే చేపియడమే. కానివ్వండి.
నీకు
ఏంది అన్నం ఉడుకుతా ఉందా?
అన్నం ఉడుకుతుంది. ఏంది
ఇప్పుడు
కుక్కర్లో అన్ని కలిపి, కుక్కర్లో కలిపి పెట్టి ఇంకా తాలింపు వేసిన అదే అది వేసిన అదే కలిపి పెట్టినా బాగానే ఉంది.
తాలింపేసి
ఎట్లా చేయండి మీ ఇష్టం వచ్చినట్టుగా.
సరిటి బుజ్జి చేసింది.
నువ్వు ప్రతిసారి చేస్తున్నావు కదా, బుజ్జి స్టైల్లో చేయని.
ఏయ్ నువ్వే చేసేది.
నేనా? వామ్మో, నువ్వేం
రాజీ వంటలు చూసి చూసి బోరు కొట్టిందిలే మా బుజ్జి.
సరే నా మైండ్ తినమాకండి.
అరే అయ్యండిరా,
వాళ్ళందరూ ఎందుకేడా
ఆమె కూడా వంట చేయను నడుచుకుని
నువ్వెందుకు? పిల్లలు అందరూ ఉంటేనే బాగుండేది. ఇగో నా చిట్టి కూతురు కూడా వస్తుంది. కానీ మీ త్వరగా కుక్కర్ అంటే ఏంట్రా?
ముందు కలిపి పెట్టి ఇంకా చికెన్
కుక్కర్లో చికెన్ కూర వండిపోతున్నారా? అంటే ముక్కలు ముందు ఉడకబెట్టుకొని తర్వాత అయినా లేకపోతే
మొత్తం కలిపి పెడితే అదే ఉడికిద్ది కుక్కర్లో.
బుజ్జి స్టైల్లో చికెన్ కూర. సుహాసిని,
ముందైతే కేజీ చికెన్ కుక్కర్లో వేసుకోవాలా. దాంట్లోకి ఏంటి రాజీ?
ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్.
అన్నీ రెడీ పెట్టుకుంది.
పచ్చిమిర్చి ఉల్లిపాయ కూడా వేసేసుకున్నాం.
ఏంది?
పచ్చిమిర్చి ఉల్లిపాయ మొత్తం వేసానా?
మొత్తమే ఇంకా
టమాటా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసుకోవాలి.
కారం, పసుపు, ఇంకా గరం మసాలా, సాల్ట్, కల్లుప్పు, కరివేపాకు, కొత్తిమీర,
కలుపు. ఓకే
ఆయిల్.
పెరిగేద్దామా?
పెరుగుందా?
ఎయ్యి
ట్యాపో
పెరుగు కూడా తేపో.
తీసుకొస్తా పాపం రండి.
మొత్తం కలుపుకోవాలి.
అక్క చెల్లు పోగా ఏం తిప్పుతున్నారు అటు ఇటు.
అక్క పెరుగు తెస్తానని పోయింది, రాలే ఇంకా.
ఇంకా లోపల కలిపేసాక ఇది మొత్తం. వాటర్ పోయావా?
కొన్ని పోసి విజిల్ పెడితే ఇంకా అదే ఉడికి.
రా రా దేవత,
అక్క నీళ్ళు కూడా తేవా? సరే
అందాల రాక్షసి దేవత.
కొన్ని పోద్దాం.
నీ పెరుగు ఏం లేదేంది ఇంట్లో? బరిదన్నిందా? ఓకేనండి, ఉన్న పెరుగు వేసేసుకుందాం. అది మొత్తం కలిపి నానా ఏడండి చూసుకున్నా, నన్ను అడిగితే ఎట్ట చెప్పండి. దాన్ని కొన్ని నా కారు కొన్ని ఇందాక 5 రూపాయలు ఇచ్చాను, పోగొట్టుకున్నాడు. నానా నానా అంటాడు, ఏం చేయాలి నేను? ఓకేనండి, మా సుహాసిని డ్రెస్ ఎలాగుందో కామెంట్ చేయండి.
మంట లేకపోతే సరిపోయిద్దా? ఇద్దరిది ఒకటే అక్క చెల్లెలు, కలర్
ఇద్దరు ఒకటే కదా, కలర్ వేరు అంతే. ఏమోదేమో రోజ్ కలరు లైట్. అబ్బో నిలబడింది రో, నువ్వు నిలబడరా. వీళ్ళిద్దరికి ఎంత డిఫరెన్స్ రాజే?
నాది నా చిన్న కూతురుది ఒకటే కలర్ బావా.
ఏంటి
నాది నా చిన్న కూతురుది ఒకటే కలర్.
వాళ్ళిద్దరికి 25 రోజులు, 25 రోజులు,
ఇద్దరు కాంబినేషను. సుహాసినికి బొడ్డ అమ్మాయి కాను బొడ్డోడుగా.
25 రోజులు తేడా. కారం సరిపోద్దా?
సరిపోద్దిలే.
ఏం ప్లేస్ లేనట్టుగా సాఫ్ మొత్తం ఇటు ముందుకు పెట్టారు, వెనక పెట్టుకున్నారు, ఏంది మట్లో కూర్చుంటున్నారు ఏంది?
ఏంది
నేను అలాగే మాట్లాడాలి.
అది ఆ చొక్కా ఇటు
అలిగితే పోండి, కూర మిగిలిద్ది కమ్మంగా. చికెన్ కూర ఆపలేదు నేను, సిమ్లో పెడితే ఆగిందేమో చూడు.
అన్నం కింద ఆపేవా? పెద్ద మంట,
స్టవ్ అయితే ముట్టించేసాం కదా, అన్నం అనేది పక్కకు మార్చేసుకొని కర్రీ అయితే మొత్తం కలిపేసింది బుజ్జి అయితే.
దీని మీద అన్నం పెడదాం. సరిపోతాయి వాటర్ లేకపోతే అడుగంటిద్దా?
చాలులే, గట్టిగా ఉండిద్ది. మళ్ళీ చికెన్లో వాటర్ ఉంటాయిగా.
ఏంది రాజు,
మొదటి దాంట్లో అదేది పై గొప్ప
త్వర త్వరగా అయితే చికెన్ కర్రీ అయితే చేసేసి మళ్ళీ సాయంత్రానికి ఇంట్లో పనులు చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి ఇంకా ఇది తీసి కుక్కర్ మూత విజిల్ తీసి పెట్టు, లేక పట్టదు.
ఇదే
ఇది తీసి పెట్టాలి, లేకపోతే పట్టదంట.
ఏంది నీ బాధ?
మళ్ళీ సాయంత్రానికి కూడా రెడీ అయ్యి ఎక్కడి నుంచే రెడీ అయ్యి చర్చికి వెళ్దాం, ఇంకా అడిగేం వెళ్తావు.
ఆయన రాని కోళ్ళు కని వెళ్ళాడుగా. ఏదది ఏడేసారు?
అది నల్లదేదరా, ఇంకో క్యాప్ ఏదరా.
నువ్వు కూర్చున్న కాడే ఉంది అది.
అదిగో మీ కాడ ఉంది.
ఇదిగో మీ
ఇది
ఎట్లా తిప్పు. బుజ్జికి కుక్కర్ మీద 20 ఏళ్ళ అనుభవం ఉంది వండటం, నాకు అసలు రాదు.
20 20.
ఈ తర్వాత చికెన్ కర్రీ టేస్ట్ ఎలా ఉందో మా సుబ్బు చెప్తాడు, అన్నీ వండి వండట్టే చెప్తాడు.
అది నా బుర్ర డ్యాన్స్ చేస్తుండ.
అబ్బో నువ్వు కూడా
అన్నం చూడు.
బెత్తలహేములో సందడి మీ ఇద్దరు పాడండి అప్పచెల్లి పాట.
ఒక పాట పాడు బుజ్జి.
నేను అసలు పాటే పాడము నాకు.
నువ్వు ఎత్తుకోమాయ పాడితే నన్ను ఆటోమేటిక్గా.
బెత్లెహేములో సందడి, పసుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, హోయ్ బెత్లెహేములో సందడి, పసుల పాకలో సందడి.
పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని
పాట
ఇంకిన్ని పాటలా?
ఎన్ని పాడారు?
ఆగో, వాడిని ఎత్తుకోమని చెప్పా.
ఒకటేగా పాడింది. నువ్వేందిరా ఈరోజు? ఇప్పుడు ఆట ఆడుకుంటున్నాడు పొట్టాడు. హాయ్ చెప్పు, లైక్ కొట్టు మనం. లైక్ ఒకటేనా?
ఆమె.
ఊపిడి తల్లి ఏం చేస్తున్నావు?